Praise the Lord. అందరికీ దేవుని నామంలో వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సమయంలో వేకువజామునే లెగిసి ప్రార్థన చేయుట, దానికి ఉన్న ప్రాముఖ్యత అందరికీ తెలిసే ఉన్నది. అయితే ఆ ప్రార్థనలో మనము ఏ విధమైనటువంటి విన్నపాన్ని దేవుని దగ్గర ఉంచుకుంటున్నామో ఒక్కసారి పరికించి చూసుకోవడానికి ఇదొక మంచి అవకాశంగా నేను భావిస్తున్నాను. ఈ మాటలు నేను మాట్లాడటం అంటే ఒక వ్యక్తిగా మాట్లాడటం అని మీరు అనుకుంటే ఈ వీడియోని స్కిప్ చేసేయచ్చు. కానీ దేవుని ఆత్మ ద్వారా ప్రేరేపించబడి మాట్లాడుతున్నానని నమ్మితే మీరు ప్రార్థన కొరకై, నేర్చుకోవటం కొరకై, వాక్యం కొరకై కనిపెట్టుకొని ఉంటే ఖచ్చితంగా మీకు సమాధానం కలుగుతుందని నమ్ముతున్నాను. అయితే ఇప్పుడు మనం చెప్పుకున్నట్లు సమాధానం అనే దాని మీద చాలా చాలా లోతుగా విషయాన్ని మనం పరికించి చూస్తే అనేకమైనటువంటి సార్లు మనం ప్రార్థన చేసేటప్పుడు దేవుణ్ణి చాలా అడుగుతాం. నేను నా సొంత అనుభవం లేదా నేను విన్న అనుభవం ద్వారా నేను గమనించిన విషయం ఏమిటంటే, మనం ప్రార్థన చేసేటప్పుడు దేవుణ్ణి అనేకమైన ప్రశ్నలు అడుగుతాం. అయ్యా, తండ్రి, నాయన, నాకెందుకు ఇలా అవుతుంది, లేదా నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, అయ్యా నాకు అది ఇవ్వండి, ఇది నాకు తగినదా అని ఇలాంటి విషయాలు మనము ఏదైనా దుఃఖంలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు, ఇబ్బందిలో ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం దేవుణ్ణి అడుగుతాం. ఈ అడిగే విధానంలో మనకి తెలియకుండా అనేకమైన ప్రశ్నలు మన నోటి నుంచి జాలువారుతుంటాయి. అయితే ఆ ప్రశ్నకు సమాధానం అనేది కావాలనుకుంటున్నారా, జవాబు రావాలనుకుంటున్నారా అనే దాని మీద మనకు అవగాహన ఉండాలి. నేను ఇందాకే మీకు చెప్పాను, నా సొంత అనుభవం నుండి కానీ, నేను విన్న అనుభవం నుండి కానీ అందరూ కూడా ఎక్కువ శాతం జవాబు కొరకు ఎదురు చూస్తూ ఉంటారు. జవాబు అంటే ఏదైనా ఒక ప్రశ్న అడిగినప్పుడు ఆ ప్రశ్నకి జవాబు అయితే అవునని, లేకపోతే లేదని మీరు ఏదైనా నిర్ణయించుకోవాల్సిన సందర్భం అంటే మనకి తెలియని దాన్ని అడిగామనుకోండి, దాని గురించిన ఇన్ఫర్మేషన్ మనకు తెలుస్తుంది. తెలిసిన దాని గురించి ప్రశ్న అడిగామనుకోండి, దాని గురించిన కన్ఫర్మేషన్ మనకు తెలుస్తుంది. సో జవాబులు ఈ విధంగా ఉంటాయి. సమాధానం ప్రభువైన యేసుక్రీస్తు ఆయనకి పేరు సమాధానమునకు కర్త, ఆయనే సమాధానానికి అధిపతి కూడా.
ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి నువ్వు ప్రార్థన చేసినప్పుడు నీకు సమాధానం కలుగుతుంది. మనకు ఒక చిన్న సందేహం రావచ్చు, ప్రశ్న అయినా జవాబైనా ప్రశ్న అయినా సమాధానమైనా ఇవన్నీ ఒకటిగానే కలిసి ఉంటాయి కదా, ముఖ్యంగా జవాబన్నా సమాధానం అన్నా ఒకటే కదా అని అనిపించవచ్చు. నేనేమంటానంటే జవాబు అనేది నీకు అవుననో కాదనో తెలుస్తుంది, కానీ దాని గురించిన లోతైన విషయం నీకు తెలీదు అని నేను అనుకుంటాను. సమాధానం అంటే ఏంటంటే నీకు అవుననైతే ఎందుకు అవును దేవుడు నీకు తెలియచేస్తాడు, అది ఎందుకు కాదో అది కాదు అని కూడా నీకు తెలియచేస్తాడు. ఈ రెండింటికి ఉన్న వ్యత్యాసం ఏంటంటే జవాబు అనేది నీకు అవుననో కాదనో తెలుస్తుంది, కానీ సమాధానం అంటే నీవు దేవుని చిత్తాన్ని ఎరిగి దానికి లోబడినప్పుడు నీ హృదయానికి కలిగేదే సమాధానం. నీవు దేవునికి ప్రార్థన చేస్తున్నప్పుడు నీవు ఖచ్చితంగా సమాధానాన్ని పొందుకోవాలని నువ్వు ప్రార్థన చేయాలి. ఈ సమాధానాన్ని పొందుకోవాలంటే నువ్వు ఖచ్చితంగా దేవుని చిత్తాన్ని ఎరగాలి. దేవుని చిత్తం ఎరగటం అంటే దేవుని వాక్యానుసారంగా జీవించటమే. అనేకమైన వాక్యాలు ఉన్నాయి. బైబిల్ రిఫరెన్సెస్ తీసుకుంటే ఎన్నో చెప్పుకోవచ్చు. మనకి నేను ఇదివరకు వీడియోలో కూడా ఒకసారి చెప్పాను, మనకి ఎన్నో ప్రార్థనలు ఉన్నాయి. దావీదు ప్రార్థన, దానియేలు ప్రార్థన, యబ్బేజు ప్రార్థన, యోబు ప్రార్థన, ఇలా ఎంతోమంది ప్రార్థన యోధులుగా మనకి తారసపడతారు బైబిల్ చూస్తున్నప్పుడు. అయితే మనం వాటి నుంచి ఏం నేర్చుకున్నాం అనేది కూడా చాలా ఇంపార్టెంట్, చాలా ముఖ్యమైన విషయం అని నేను తెలియజేస్తున్నాను. అలాగే ఈ ప్రార్థన ఈ విధంగా సమాధానం పొందుకునేలాగా ఉన్నప్పుడు నీలో విశ్వాసం మరింతగా బలపడుతుంది. అప్పుడు నిన్ను చూచి, నీ యొక్క విశ్వాసాన్ని చూచి అన్యులు లేదా ఇతరులు ఖచ్చితంగా నీ దేవుణ్ణి తెలుసుకుంటారు. నీవు ఆశీర్వదించబడతావు, నీ నుంచి ఆశీర్వాదము ప్రవహిస్తుందని ఖచ్చితంగా నిశ్చయంగా దేవుడు చెప్తున్నాడు. మరి ఆ విశ్వాసం కలగాలంటే ఈ ప్రార్థన, సమాధానం అనే విషయాల్ని నీ యొక్క ఆలోచనలో ఉంచుకొని ఖచ్చితంగా ముందుకు నడవాలని కోరుకుంటున్నాను. ఇంకా విశ్వాసం విషయంకి వస్తే మనం ఎలా విశ్వాసం ఉండాలి, మన విశ్వాసం నుంచి ఇతరులు ఎలా విశ్వాసం పొందుకోవాలంటే, నాకు బాగా నచ్చిన సన్నివేశం బైబిల్లో ఏదైనా ఉందంటే బాగా నచ్చిన సన్నివేశం ఏంటంటే, దానియేల్ని సింహానుభవంలో పడేయమని ఆజ్ఞాపిస్తాడు. ఎవరు ఆజ్ఞాపిస్తారండి? రాజు ఆజ్ఞాపిస్తాడు.
ఓకే, నేను అన్ని పేర్లు తీసుకోలేకపోతున్నా, ఉపమాన రీతిగా మనం ఇప్పుడు అదొక బెస్ట్ ఎగ్జాంపులర్గా నేను తీసుకోవాలని ఆశిస్తున్నాను. బైబిల్ తెలియని వారు ఉంటే వారికి ఆసక్తిగా ఉంటుందని ఖచ్చితంగా. మెయిన్ క్యారెక్టర్ అందులో దానియేలు కాబట్టి ఆ యొక్క థీమ్, ఆ అవుట్లైన్ మీద నేను వెళ్తున్నాను. ఫస్ట్ చూసుకుంటే దానియేల్ని సింహాల బోన్లో పడేయమని రాజు చెప్తాడు. రాజు చెప్పాక సింహాల బోన్లో పడేసిన తర్వాత అవి మళ్ళీ మామూలు సింహాలు కాదు, ఆకలి మీద ఉన్న సింహాలు. అటువంటి సింహాల బోన్లో వేయమని చెప్పాక వేసేసిన తర్వాత భటులు వెళ్ళి చెక్ చేశారా, లేకపోతే ఇంకెవరైనా ఇతరులు, సహాయకులు, అనుచరులు, రాజు పక్కన అనేక మంది ఉంటారు, వాళ్ళందరూ వెళ్ళి చెక్ చేశారంటే కాదు. రాజే స్వయంగా ఆ సింహాల బోన్ దగ్గరికి వెళ్ళి దానియేలు అని పిలిచారు. దేవునికి స్తోత్రం. చూసారా, ఇక్కడ దానియేలు తనను నమ్ముకున్న దేవుడు గొప్పవాడు, ఉన్నవాడు, అనువాడు అని చెప్పి ఎంతో బలంగా నమ్మాడు. మరి నిశ్చయంగా యేసే నా దేవుడు, ఆయనను మించిన వాడికి ఎవరూ లేరని మరి రూఢిగా నమ్మాడు, విశ్వసించాడు, నా దేవుడు నన్ను కాపాడుతాడు అని. మరి అతనికంటే అతని దేవుని మహిమ తెలుసు, అతని దేవుని నామానికి ఉన్న శక్తి తెలుసు కాబట్టి నమ్మాడు. మరి రాజుకి ఏ విశ్వాసం ఉందని, ఏ నమ్మకం ఉందని సింహాలు బోను దగ్గరికి వచ్చి దానియేలు అని పిలుస్తాడు? దానియేలు అని పిలిచాడంటే ఇతను నమ్మిన దేవుడు గొప్పవాడు, నిజంగానే ఇతను బతికాడా అని తెలుసుకోవడానికి అక్కడికి వచ్చి పిలిచాడంటే అక్కడ రాజుకి ఎంత విశ్వాసం ఉంటే పిలుస్తారు. నువ్వు నేను అయితే సహోదరుడా, అటువంటి సిచ్యువేషన్లో సింహాల బోనులో ఒక మనిషి, నిలువెత్తు మనిషి, సింహాలకి మాంసం ముద్దలా కనపడతాయి ఆకలి మీద ఉన్న వాటికి, ఖచ్చితంగా తినేస్తాయని నమ్మేస్తాం మనం. కానీ దానియేల్ని ఆజ్ఞాపించాడు, ఇతన్ని వెయ్యండి సింహాల బోన్లు అన్న రాజు, శిక్షని అమలు చేయమని చెప్పిన రాజే స్వయంగా వెళ్ళి చెక్ చేశాడంటే అతనికి విశ్వాసం ఏ విధంగా కలిగిందంటే అది దానియేలుకున్నటువంటి విశ్వాసమే. దాన్ని బట్టి ఇతని దేవుడు ఎంత గొప్పవాడు అని, నిజంగానే అతన్ని రక్షించాడా అని తెలుసుకుంటానికి వచ్చినప్పుడు దేవుని నామం మహిమపరచబడింది. హల్లెలూయా. అయితే అటువంటి విశ్వాసంలోనికి నిన్ను నడిపిస్తాడు. అలాగే నీ నుంచి విశ్వాసాన్ని ప్రవహింపజేసి ఆయన నామాన్ని మహిమపరచుకుంటాడు.
అటువంటి ప్రార్థన సమాధానము, సమాధానం పొందుకున్న తర్వాత నీ నుండి వచ్చే విశ్వాసము, ఆ విశ్వాసము నుంచి నీ ఇతరులకు ఏ విధంగా ఆశీర్వాదకరంగా ఉంటావో వీటన్నిటినీ దృష్టించి నువ్వు ప్రార్థన చేయాలని కోరుకుంటున్నాను. సహోదరుడా, నువ్వు ఆదివారం మందిరానికి వెళ్ళి మందిరంలో వాక్య పరిచర్య జరుగుతుండగా నీవు పాల్గొని సాహసించి ఏం నేర్చుకున్నావు అనేదాన్ని మరలా తిరిగి నువ్వు పరికించి చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆత్మీయ జీవితం అనేది అనుదినము యుద్ధమే, అనుదినము యుద్ధమే. ఆ యుద్ధాన్ని మన పక్షంగా ఆయన చేస్తాడు కనుక నీవు ఖచ్చితంగా మరి నిశ్చయంగా ప్రార్థన చెయ్యి. ప్రార్థనలో సమాధానం పొందుకో. ఆ సమాధానం నుండి విశ్వాసంలో నుంచి అధిక విశ్వాసంలోకి నీవు నడవాలని కోరుకుంటున్నాను. అయితే చిన్న ప్రార్థన చేద్దాం. దేవా, నీకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం. మాకు జయమునిచ్చినవాడా, నీకు స్తోత్రములు. ఎన్ని కష్టాలు వచ్చినా మమ్మల్ని భయపడకుండా, ఎవరు ఏమనుకున్నా మేము దిగులు చెందకుండా నీ యందు నాయన ప్రభు నడువక మాకెప్పుడు కూడా జయాన్ని దయచేశావు. నీ కుడి చేతిని నాయన ప్రభా ఇదిగో మమ్మల్ని కూర్చుండబెట్టుకొని నాయన ప్రభా, సాతాను మా పైన అధికారం చేయుచుండగా దానిని పడగొట్టి నీవు దానిని సిలువలో బంధించి నన్ను పైకి లేవనెత్తిన దేవుడవు నీవే, నీకు స్తోత్రాలు. మా పాపాలని పోగొట్టి మా శాపాలన్నింటినీ కూడా తొలగించి నీ రక్తం చేత తండ్రి, నీ రక్తం చేత స్వస్థత నొందాం తండ్రి. ఇటువంటి జీవితంలో నాయన ప్రభువా, ఇదిగో మా యవ్వన కాలమందు నాయన ప్రభువా నిన్నే కోరుకుంటున్నాం నాయన తండ్రి. మా యొక్క సోదరులు, మా యొక్క సోదరీలు నాయన ప్రభువా, ఇదిగో నిన్ను కోరుకునే హృదయాన్ని ఇవ్వమని కోరుచున్నాం. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డకు ఆ యొక్క పాపము చేయకుండా, పతనమైపోకుండా, పరిశుద్ధాత్మని ఎరిగి పరిశుద్ధాత్మ కొరకై పరిగెత్తుకుని వెళ్ళేలాగను సహాయము చేయండి. నిన్ను మరి నిశ్చయముగా రూఢిగా ఉన్నవాడు అనువాడు గొప్పవాడైన దేవుడు, దేవుని శక్తిని అనుభవించుటకు సహాయం చేయమని కోరుచున్నాం. ఈ ప్రార్థన వారి జీవితాలలో మరింత బలమును చేకూర్చాలని, దానియేలుకున్నటువంటి విశ్వాసము నాయన ప్రభ మాలో కూడా నాయన ప్రభ ప్రవహింపచేయమని, షడ్రక్ మేషక్ అబేద్నెగోలు నాయన ప్రభ వారితో కూడిన నాలుగవ మనిషి నాయన ప్రభ జనులు చూశారు, చూసి అనేక మంది మోకరించారు. అటువంటి ఆశీర్వాదకరమైనటువంటి నాయన ప్రభ సహవాసము మాకు దయచేయమని ఈ ఉదయకాల సమయంలో కోరుకుంటున్నాం. మమ్మల్ని మరింతగా దీవించి ముందుకు నడిపించమని నీ నామంలో, నజరేయుడైన యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి సహోదరుడికి, ప్రతి సహోదరునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ, మీ హృదయం మందు మీరు ఏమి ఆశించినారో అది అడగండి. అయితే దేవుని చిత్తంలో అడగండి, మీరు సమాధానం పొందుకుంటారు. దేవుని నామంలో మీ అందరికీ సమాధానం కలుగునుగాక.